రానా దగ్గుబాటి, sai pallavi ప్రధాన పాత్రలో నటించిన తాజా చిత్రం virata parvam. నక్సల్స్ బ్యాక్గ్రౌండ్ లో వేణు ఊడుగుల దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఈ చిత్రం గత ఏడాది ఏప్రిల్ 30న విడుదల కావాల్సి ఉంది. అయితే కరోనా సెకండ్ వేవ్ కారణంగా విడుదలను వాయిదా వేసింది చిత్ర బృందం. ఈ నేపథ్యంలో ఈ సినిమాను ఓటీటీలో విడుదల చేయాలని అనుకున్నారని టాక్ వచ్చింది. ప్రఖ్యాత స్ట్రీమింగ్ నెట్వర్క్ నెట్ఫ్లిక్స్ సంస్థ 35 కోట్లకు పైగా ఆఫర్ చేసింది. అయితే ఈ సినిమాను థియేట్రికల్ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమా ఓటీటీ డీల్ క్యాన్సిల్ చేసుకుంది. తాజాగా ఈ సినిమాను థియేట్రికల్ కాకుండా నేరుగా ఓటీటీలోనే విడుదల చేయాలనే నిర్ణయానికి మేకర్స్ వచ్చినట్టు సమాచారం. ఈ సినిమా దాదాపు 50 కోట్ల ఆఫర్ ఇచ్చినట్టు సమాచారం. ఇందులో డిజిటల్ రిలీజ్ కు 41 కోట్లు, శాటిలైట్ కు 9 కోట్లు డీల్ కుదిరినట్టు సమాచారం. దీంతో మేకర్స్ కూడా ఈ సినిమాను థియేట్రికల్ కాకుండా నేరుగా ఓటీటీలో విడుదల చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. సురేష్ ప్రొడక్షన్స్ నుంచి ఈ మధ్య వచ్చిన సినిమాలు ఓటీటీకే వెళ్ళాయి, మంచి లాభాలు అందుకున్నాయి. హీరో వెంకటేష్ నటించిన నారప్పన్ సినిమా కూడా ఓటీటీ ద్వారానే ప్రేక్షకుల ముందుకు వచ్చింది, మంచి లాభాల్ని తీసుకొచ్చింది కూడా. దీంతో ఓటీటీ ద్వారానే virata parvam సినిమాను విడుదల చేస్తున్నట్టు తెలుస్తోంది. virata parvam సినిమాలో రానా రవన్న అనే కామ్రేడ్ పాత్రలో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ఫస్ట్ లుక్ టీజర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక రానా బర్త్డే సందర్భంగా విడుదల చేసిన the voice of Ravanna విశేష ఆదరణ పొందింది. ఈ వాయిస్ లో రానా చెప్పిన డైలాగ్లు తూటాల్లా పేలాయి. చలో పరిగెత్తు చలో పరిగెత్తు అంటూ రానా చెప్పిన డైలాగ్లు ఆకట్టుకున్నాయి. 1990లో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా virata parvam రూపుదిద్దుకుంది.